సుధా, శోభన్ ఎటు వెళ్ళాడు?
బయటికి వెళ్ళాడు పన్నెండు. ఏం తింటారు?
ఒక ఆమ్లెట్ వేపి వేడి వేడిగా ఉల్లిగడ్డలు వేసి చక్కగా ఫ్రై చేసి మంచిగా ఆమ్లెట్ వేయమను.
అలాగే. పద్దు, ఓ పద్దు.
ఏంటి అత్తయ్య గారు?
మామయ్య గారి కంటే ఆమ్లెట్ కావాలంట, కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ కోసి రోస్ట్గా ఆమ్లెట్ అటు వేసి అమ్మా.
అత్తయ్య చేత కావట్లేదు అత్తయ్య, బాగా నీరసంగా ఉంది అత్తయ్య.
ఏమంత చేసి అలసిపోయావమ్మా నువ్వు? మా అప్పుడు తొమ్మిది నెలలు అయినా కనే వరకు కూడా చెంగు చెంగుని తిరిగావు. ఇప్పుడు నీకు నీరసం వచ్చిందా? అయ్యని చెప్తా కానీ వెళ్ళు.
అలాగే అత్తయ్య.
పద్దు, వంటగదిలోనే ఉన్నావా?
ఏంటి అత్తయ్య? చెప్పండి అత్తయ్య.
ఆమ్లెట్ వేసావా మామయ్య గారికి?
వేసాను అత్తయ్య.
ఆమ్లెట్ పాన్ పని మనుషులు పంపి నాకు స్ట్రాంగ్ కాఫీ పట్టుకురా,
సరే అత్తయ్య.
త్వరగా తీసురా.
పద్దు, పద్దు,
ఏంటండి?
ఏం చేస్తున్నావు?
వంటింట్లో ఉన్నానండి.
వంటింట్లో ఏం చేస్తున్నావు?
అత్తయ్యకి మామయ్యకి వంట చేస్తున్నానండి.
ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆఫీస్లో పనిచేసి అలసిపోయి ఇంటికి వస్తే మొగుడేమన్నా తింటాడా, ఏమన్నా తాగుతాడా అని అడిగేది ఉందా? కనీసం పట్టించుకోవా నన్ను?
అలసిపోయానండి, మీరన్నా అర్థం చేసుకోవాలి కదండి.
లోకంలో ఎవరు లేరా pregnant లేడీస్? నువ్వు ఒక్కదానివే ఉన్నావా? ఏదో పెద్ద బరువులు మోసినట్టు ఫీల్ అవుతున్నావు. వెళ్ళి కాఫీ తీసుకురాపో.
ఆగోదినా, ఏంటన్నయ్య తానేమైనా ఉట్టి మనిషి అనుకుంటారా? నువ్వు ఒక పని, అమ్మ ఒక పని, నాన్న ఒక పని చెప్తున్నారు. ఏంటి బరువు మోస్తున్నా అంటున్నావు? నువ్వు ఒక ఆరు లీటర్ వాటర్ బాటిల్ పట్టుకొని రోజంతా అలా నిలబడి ఉండు, నీకెలా ఉంటుందో తెలిసిద్ది. తన్ను పట్టుకొని బరువు మోస్తున్నావా అంటున్నావు. తొమ్మిది నెలలు తను ఒక బిడ్డను మోస్తుందంటే కనీసం తనకు ఒక మర్యాద కూడా ఇవ్వరా మీరు? నువ్వేంటమ్మా మా అప్పుడు ఆ పని చేశాను ఈ పని చేశాను అంటున్నావు. ఆ రోజులు ఈ రోజులు ఒకటేనా? నువ్వైనా అర్థం చేసుకోవాలి కదమ్మా. ఆడదానికి ఆడదే సాయం చేయకపోతే ఎవరు చేస్తారు? అదే పరిస్థితిలో నేనుంటే నువ్వు ఇలాగే చేస్తావా? మీరేంటి నాన్న చదువుకున్న మూర్ఖుల్లాగా ప్రవర్తిస్తున్నారు? మీకంటే బయట వాళ్లే నయం. బస్సులో కడుపుతో ఉన్న ఆడపిల్ల కనపడితే వాళ్ళు నిల్సోని మరీ తనని కూర్చోబెడతారు. మిమ్మల్ని చూస్తుంటే అసహ్యంగా ఉంది. ఛీ ఛీ అన్నయ్య, నువ్వేందిరా?
ఒక బిడ్డకు జన్మనివ్వడం అంటే ప్రతి ఆడపిల్లకు మరొక పుట్టుకే. కాలాన్ని బట్టి అలవాట్లు మారిపోయి ఉండొచ్చు, కానీ స్త్రీ ఎప్పుడూ ఆదిశక్తే. అప్పట్లో ఆడవాళ్ళు మందులు డాక్టర్లు లేకుండా పిల్లలకి జన్మనిచ్చి ఉండొచ్చు. అది అప్పటి వాళ్ళ గొప్పతనం. ఇప్పటి ఆడవాళ్ళు రాకెట్ని నడుపుతున్నారు. దయచేసి ఆడవాళ్ళని అలుసుగా చూడొద్దు.